కోవూరు నియోజకవర్గానికి ఒక గొప్ప చరిత్ర ఉంది. ఇప్పుడు కాదు, 17వ శతాబ్దం నుంచి కూడా ఇక్కడ అన్ని రంగాల్లో ప్రజలందరూ కూడా చైతన్యం పొందినటువంటి నియోజకవర్గం కోవూరు నియోజకవర్గం. కోవూరు ప్రజలు, కోవూరు అన్నటువంటిది ఈ యొక్క పదం ఎలా వచ్చింది అన్నటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాలి. కోవూరు అంటే మహాలక్ష్మి, మొట్టమొదట మహాలక్ష్మి అమ్మవారు గోవు దేవతా రూపంలో పూజిస్తారు కాబట్టి ఇదంతా కూడా కొన్ని శతాబ్దాల క్రితం నాటి మాట. కోపురి అన్నటువంటి ఒక తమిళ్ పదం నుంచి మొదట్లో ఇది కోపురి కోపురి అన్నటువంటి ఈ యొక్క ఊరు పేరు కాలక్రమేణా కోవూరుగా మార్పు చెందింది అన్న విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. నేను ఎందుకు ఈ కోవూరు అన్నటువంటిది ఒక గొప్ప చరిత్ర కలిగినటువంటి నేల అని చెప్తున్నానంటే, ఒక్క ఉదాహరణ చెప్పాలంటే మహాకవి తిక్కన కవిత్రయంలో ఒకరైనటువంటి వారు. తిక్కన గారితో పాటు మహాకవితో పాటు నన్నయ్య, ఎర్రాప్రగడ వీళ్ళందరితో పాటు సమకాలికుడైనటువంటి మహాకవి తిక్కన జన్మించినటువంటి స్థానం ఇటువంటి ఈ యొక్క పాటూరు గ్రామం. 1205వ సంవత్సరంలో జన్మించి 1288వ సంవత్సరంలో పాటూరులో ఆయన కాలం చెందినటువంటి విషయం మీ అందరికీ తెలిసే ఉంటుందనుకుంటా. మనుమసిద్ధి మహారాజు కింద మనుమసిద్ధి మహారాజు నెల్లూరు ప్రాంతాన్ని పరిపాలించారు. మనుమసిద్ధి మహారాజు దగ్గర మహామంత్రిగా పనిచేసినటువంటి తిక్కన గారు సిద్ధేశ్వరాలయంలో పూజలు చేసి పెన్నానది ఒడ్డున మహాభారతంలో మొత్తం 18 పర్యాయాలుంటే 15 పర్యాయాల్ని ఆయన రచించినటువంటి మహాకవి మీ యొక్క కోవూరు నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. ఇక కోవూరు నియోజకవర్గంలో అక్షరాస్యతకు కానీ వస్తే లిటరసీ కోవూరులో 74.45% మంది, 100కి 75 మంది ఇక్కడ అక్షరాస్యులే, చదువుకున్నటువంటి వాళ్లే. కానీ భారతదేశ యావరేజ్ సరాసరి 67%, 67%కి కోవూరులో 74.5% ఉంది.
అంటే నేషనల్ యావరేజ్ కన్నా మీరు ఇంకా అక్షరాస్యత అన్నటువంటిది ఇక్కడ ఎక్కువ ఉంది. 1904వ సంవత్సరంలో ఇంకా చరిత్రకు గాని వెళితే 1904వ సంవత్సరంలో అప్పట్లో నెల్లూరు తాలూకా నుంచి విడిపోయి 65 గ్రామాలు 44 సోత్రియా గ్రామాలతో కోవూరు తాలూకా అన్నటువంటిది నిర్మాణం చెందింది. ఇది మీ యొక్క చరిత్ర. కోవూరు నియోజకవర్గం ఇక ప్రసన్న కుమార్ రెడ్డి అన్న గారు ఏదైతే రిప్రజెంటేషన్ చేస్తున్నారో ప్రజాప్రతినిధిగా, ఈ యొక్క కోవూరు నియోజకవర్గం 1951లో డీలిమిటేషన్ ఆర్డర్ 1951 ప్రకారం 1951లో ఈ యొక్క నియోజకవర్గం ఏర్పాటు చెందడం జరిగింది. ఇంత గొప్ప చరిత్ర ఉన్నటువంటి కోవూరు నియోజకవర్గానికి నేను పార్లమెంటులో ఒక భాగంగా ఇక్కడ పోటీ చేయడం నాకు జన్మ చరితార్థమైనటువంటిది అన్నటువంటి విషయాన్ని నేను భావిస్తా ఉన్నా. ఇక గెలుపు అన్నటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అన్న ప్రసన్న కుమార్ రెడ్డి అన్నకి, నాకు వేణుంబాక విజయసాయి రెడ్డి అయినటువంటి నాకు మీ యొక్క ఆదరణ చూస్తే, ప్రేమాభిమానాలు చూస్తే ఇది విజయం తథ్యం అన్నటువంటిది తెలిసిపోతా ఉంది. కోవూరు అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మీకు తెలుసు ప్రశాంత్ రెడ్డి. అడ్డగోలు ప్రసంగాలతో ఎటువంటి దుష్ప్రచారం చేస్తుందన్నటువంటి విషయం మీరు తెలుసుకోవాలి. అత్యంత ప్రేమతో ఆదరణతో మీకు అందరూ బడుగు బలహీన వర్గాలన్నిటినీ కూడా పైకి తీసుకురావాలన్నటువంటి ఒక మహోత్తరమైనటువంటి ఆశయంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు 100కి 87 మంది హౌస్ హోల్డ్స్ కి లబ్ధి చేకూరేలా సంక్షేమ పథకాలను ఇస్తున్నారో, ఆ వారు సంక్షేమ పథకాలు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా సోమరిపోతులని తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ప్రశాంత్ రెడ్డి చెప్తా ఉంది. ఇది కరెక్టేనా? మిమ్మల్ని అవమానిస్తా ఉంది మనల్ని అందరినీ కూడా. ఈ అవమానాన్ని ఎంతవరకు సహించకూడదు, ఎంత మాత్రం సహించకూడదని నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. అందుకే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ప్రశాంతి రెడ్డి ఓటమి ఖాయం. ysr congress party అభ్యర్థి ప్రసన్న కుమార్ రెడ్డి అన్న నన్ను మీరు గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా.
నల్లపరెడ్డి కుటుంబానికి కోవూరు అన్నటువంటిది ఒక పెట్టని కోట. ఆ పెట్టని కోటలో 6 సార్లు మీరు ఎంపిక చేసుకున్నారు అన్నగారిని. ఆయన తండ్రి గారిని 3 సార్లు ఎంపిక చేసుకున్నారు. వారు వారి కుటుంబానికి ఉన్నటువంటి కుటుంబ పరంపర చరిత్ర మీలో ఒక అంతర్భాగంగా, మీలో ఒక మనిషిగా ప్రజాసేవ చేస్తూ గడిపినటువంటి ఆ యొక్క 6 + 3 9 టర్మ్స్ ను ఒక్కసారి గుర్తు చేసుకోండి అని నేను విన్నవించుకుంటా ఉన్నా. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నోరు పారేసుకుంటున్నటువంటి క్రమంలో tdp అభ్యర్థులకు తెలుగు ప్రజలను అవమానిస్తున్నామనేటటువంటి మతి కూడా పోయి వాళ్ళు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి చూస్తే ఎంత నీచానికి దిగజారుతున్నారో అర్థమవుతా ఉంది. ఇక అక్కసుతో ఆమె, ఆ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అక్కసుతో వెళ్ళగక్కుతున్నటువంటి ఆ యొక్క భావజాలం అంతా కూడా ఆమె ఘోర పరాజయానికి స్పష్టమైనటువంటి సంకేతం ఇస్తుంది అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. మీరందరూ కూడా ఆమెకు బుద్ధి చెప్పాలి. మీరు ఎన్నటికీ ఆమెను క్షమించకూడదు. శాశ్వతంగా మీరు రాజకీయ సమాధి చేయండి ఆమెని. మీ యొక్క ప్రయోజనాలని, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల ప్రయోజనాలని, సమాజంలో అణగారినటువంటి వర్గాల ప్రయోజనాలను కాపాడే నల్లపరెడ్డి కుటుంబం, ysr congress party కుటుంబం పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను మీరు ఆశీర్వదించండి అని నేను మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాను. సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. నేను, అన్నగారు ప్రసన్న కుమార్ రెడ్డి అన్నగారు, యువతకి ఉద్యోగ కల్పన కల్పిస్తాం, ప్రతి 6 నెలలకు ఒకసారి జాబ్ మేళా నిర్వహిస్తామని తెలియజేసుకుంటా ఉన్నా నిరుద్యోగ యువతకి. ప్రజా దర్బార్లు నిర్వహించి ప్రజా సమస్యలను ఆకళింపు చేసుకుని, అది ఢిల్లీలో కాని పని అయితే నేను, అది రాష్ట్రంలో పని అయితే అన్నగారు మీ యొక్క సమస్యలను పరిష్కారం చేస్తామని మీ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఇక అభివృద్ధి పథకాల గురించి మనం ఏమి అభివృద్ధి చేశామన్నటువంటిది ప్రసన్న కుమార్ రెడ్డి అన్నగారు మీకు చెప్పారు.
మనకు సచివాలయ నిర్మాణం పూర్తి కాబడింది. సంక్షేమ పథకాల కోసం డీబీటీలో, నాన్ డీబీటీలో ఎంత ఖర్చు చేశామన్నటువంటి విషయాన్ని అన్నగారు తెలియజేశారు. కమ్మపాలెంలో రోడ్లు కానీ, డ్రైనేజ్ నిర్మాణం కానీ, గుర్రాల దిన్నెలో 65 లక్షలతో డ్రైన్ల నిర్మాణం కానీ ఇవన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. సంజీవ్ నగర్లో, చంద్రశేఖరపురంలో ప్రధానమైనటువంటి డ్రైన్లు, కమ్మపాలెంలో అన్ని డ్రైన్లు నిర్మాణం చేయడం జరిగింది. ఇక కమ్మపాలెం నెరవేర్చినటువంటి హామీల్లో కమ్మపాలెం శ్మశానంలో పంచాయతీ పరిధిలో 17 బోరుబావుల నిర్మాణం కూడా పూర్తయిందన్న విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నా. గుర్రాల దిన్నెలో నీళ్ల ట్యాంక్ 18 లక్షల వ్యయంతో నిర్మాణంలో ఉంది అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. మరొక్క ముఖ్యమైనటువంటి విషయం మీకు చెప్పాలి. ఎందుకంటే మీకు అభివృద్ధికి దోహదపడేది, ఈ ప్రాంత అభివృద్ధికి దోహదపడేటటువంటి విషయం. కేంద్ర ప్రభుత్వ మిధాని అనేటటువంటి సంస్థ, మిధాని అంటే ప్రైవేట్ గ్రూప్ కాదు, మిధాని అననంటే మిశ్రా ధాతు నిగమ్ లిమిటెడ్. ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ. ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ సంస్థకి స్థలం మంజూరైంది. 110 ఎకరాలు అక్వైర్ చేయడం జరిగింది. ఈ యొక్క మిధాని అనేటటువంటి సంస్థ కేంద్ర ప్రభుత్వ సంస్థ 1972లో హైదరాబాద్లో ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని హైదరాబాదులో వాళ్ళు ఒక ఫ్యాక్టరీ కట్టారు. ఆ తర్వాత హర్యానాలో రోహత్లో ఒక ఫ్యాక్టరీ కట్టారు. ఇప్పుడు మూడవ ఫ్యాక్టరీ ఇక్కడ కట్టబోతా ఉన్నారు. అల్యూమినియం అల్లాయ్ స్టీల్ ప్లాంట్ని 3,000 కోట్ల రూపాయలు ఇక్కడ ఇన్వెస్ట్ చేయబోతా ఉన్నారు. 500 మందికి ప్రత్యక్షంగా ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. 1000 మందికి పరోక్షంగా ఈ ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఈ ఉద్యోగ అవకాశాలన్నీ స్థానికులకే రావాలని ysr congress party పోరాటం చేస్తుంది. పార్లమెంటులో ఆ డిఫెన్స్ మినిస్ట్రీని కన్విన్స్ చేసి మీకు ఈ ఉద్యోగాలు వచ్చేలా చేస్తామనని సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఏదో కొన్ని చెల్లింపులు 9 మంది వ్యక్తులకి పరిష్కారం కానటువంటి నేపథ్యంలో ఈ యొక్క నిర్మాణం ఆలస్యమైనటువంటి మాట వాస్తవం. ఆ యొక్క 9 మంది వ్యక్తులకు ఆ యొక్క చెల్లింపుల పరిష్కారం ఎన్నికలు పూర్తి కాగానే ఆ యొక్క సమస్యను పరిష్కరించి త్వరితగతిలో ఈ యొక్క డిఫెన్స్ మినిస్ట్రీ, రక్షణ శాఖ ఈ సంస్థ ఆ ఫ్యాక్టరీ నిర్మాణం త్వరితగతిన పూర్తి చేయిస్తామనని మీకు సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా.
ఇక కమ్మపాలెం ఇఫ్కో కిసాన్ SEZ లో 2800 ఎకరాల భూమి అందుబాటులో ఉంది. దీన్ని స్థానిక యువతకి ఏ విధంగా ఉద్యోగం కల్పించడానికి ఈ భూమిని కొత్త కంపెనీలు ఏర్పాటుకు వినియోగించుకునేదానికి ఎటువంటి చర్యలు చేపట్టాలన్నటువంటి విషయం మనం బాగా ఆలోచించి ఈ ప్రాంత అభివృద్ధికి ఆ యొక్క భూమిని ఎలా అభివృద్ధి చేయాలి, ఏ రకమైనటువంటి పరిశ్రమలు తీసుకురావాలి, అటు సేవా రంగం కానీ పారిశ్రామిక రంగం కానీ మనం కానీ డెవలప్ చేసుకోగలిగితే ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, ప్రజలందరికీ కూడా తలసరి ఆదాయం పెరుగుతుంది, రాష్ట్రానికి స్థూల ఉత్పత్తి పెరుగుతుంది. కాబట్టి ఈ చర్యలన్నీ కూడా తప్పకుండా చేపడతామని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ఇక శివాలయం కమిటీ చైర్మన్ గారు బెల్లం వెంకయ్య నాయుడు గారు మనందరికీ కూడా ఎంతో సపోర్ట్ చేస్తా ఉన్నారు. ఆయనకి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. గతంలో కూడా ఆయన కమ్మపాలెం కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి 10 లక్షల విరాళం ఇచ్చారట. నిజంగా అటువంటి నాయకులు ఉండబట్టే ఈరోజు కోవూరు నియోజకవర్గం ప్రజలు చైతన్యవంతులుగా ఉన్నారు, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా చైతన్యవంతులయ్యారు. ఈ యొక్క నియోజకవర్గం మిగతా నియోజకవర్గాలతో పోల్చి చూసుకుంటే అభివృద్ధి చెందింది. ఒక్క విషయాన్ని మీకు చెప్తా ఉన్నా ఈ సందర్భంగా, నేను గాని అన్న ప్రసన్న కుమార్ రెడ్డి అన్న గాని ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాం. ఢిల్లీలో పనులైతే నేను చేస్తాను, రాష్ట్రంలో పనులైతే అన్న చేస్తారు. మీలో ఒకటిగా మేము బతకాలని కోరుకుంటా ఉన్నాం. ఎక్కడో ఢిల్లీకి రావాల్సిన అవసరం లేదు, లేకుండా ఉంటే ప్రశాంత్ రెడ్డి లాగా మీరు ఇతర దేశాలకు వెళ్ళి ఆమెని కలవాల్సినటువంటి అవసరం లేదు. ఆమె ఇక్కడ ఉండదు, ఉండదు, ఉండదు. ఎందుకంటే వాళ్ళకు ఉండేటటువంటి వ్యాపారాలన్నీ కూడా దుబాయ్లోను, ఆఫ్రికాలోను, ఇండోనేషియాలోను, సింగపూర్లోనూ ఉన్నాయి. ఇక్కడ మిగతా రాష్ట్రాలన్నిటిలో కూడా ఉన్నాయి. నేను ఒక్కటే చెప్తా ఉన్నాను, 365 రోజుల్లో ఎన్ని రోజులు ఆమె మీతో ఉండగలదు అన్నటువంటి విషయాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా. అందుబాటులో లేనటువంటి వ్యక్తిని మీరు ఎన్నుకొని ప్రయోజనం ఏంటి అని అడుగుతా ఉన్నా. కాబట్టి ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉండేటటువంటి ప్రజాప్రతినిధిని మీరు ఎన్నుకోండి. అది ప్రసన్న కుమార్ రెడ్డి అని నేను మీకు సభాముఖంగా తెలియజేసుకుంటూ, మళ్ళీ ఎన్నికలు పూర్తయిన తర్వాత విజయోత్సవ సభ మీ యొక్క గ్రామంలో జరుపుకోవాలనని ఆకాంక్షిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.